గోదాదేవి రచించిన దివ్య ప్రబంధం తిరుప్పావై. ఈ తిరుప్పావైలో పాసురాలని రోజుకి ఒకటి చొప్పున భక్తితో పఠిస్తూ శ్రీ మహావిష్ణువుని కొలిచిన వారికి శుభం జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వివాహం కాని వారికి తిరుప్పావై పఠించటం వలన వివాహం త్వరగా జరుగుతుంది. ఐదవ పాసురం ఇలా ఉంది. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் துவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிள்ளையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூசாகும் செப்பு ఏలోరెంబవాయ్. శ్రీకృష్ణుడు మధురాధీశుడు, గోకుల రత్నదీపి, మాయావి, యమునా తీర విహారి అయిన దామోదరుని మనం పరిశుభ్రంగా జలకములాడి పరిశుద్ధమైన పువ్వులను సమర్పించి మనసారా అతని నామములు ధ్యానించి నోరారా మనం కీర్తిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపములన్నీ కూడా అగ్నిలో పడిన రేణువుల వలె భస్మీభూతములవుతాయని గోదాదేవి గోపికలకు వివరిస్తూ వారి సందేహాలకి సమాధానం ఇస్తుంది. శ్రీకృష్ణుని భక్తితో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి చెబుతుంది.